Hello hi friends, welcome to our channel. ఇక ఇప్పుడు అసలు కథ మొదలవబోతుంది. మొత్తానికి ప్రభావతికి అన్ని విషయాలు తెలుసుకుని రోహిణి మీద మండిపడుతుంది. చా, ఇన్ని రోజులు నేను నిన్న నమ్మింది అయినా ఆ మనోజ్ని నమ్మితే మనోజ్ అలా చేశాడు, ఇప్పుడు నీ అసలు విషయం కూడా అసలు నిజ స్వరూపం కూడా బయటపడింది అంటూ ప్రభావతి ఇక తనని కొట్టబోతూ ఉంటే అప్పుడే మనోజ్ ఆగమ్మా అంటూ సీరియస్గా ఆపటం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. చా, ఇన్ని రోజులు నేను నిజంగా నా వాళ్ళు ఎవరు, నా గురించి మంచిగా ఆలోచించే వాళ్ళు ఎవరు అసలు తెలుసుకోలేకపోయాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతకు ఏం జరిగింది, అసలు అసలు విషయాలు రోహిణి గురించి ఎలా బయటపడ్డాయి, అసలు ఏం జరిగింది అనేది కంప్లీట్ వీడియో మనం ఇక్కడ తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇలాంటి లేటెస్ట్ అండ్ అప్కమింగ్ ట్విస్ట్ నేను అదర్ లాంగ్వేజ్లో తెలుసుకొని ప్రతి ట్విస్ట్ని ముందుగానే మీతో షేర్ చేస్తున్నాను. మరి అందరికీ ఆతృత ఉంటుంది కదా అప్కమింగ్ రాబోతున్న ఎపిసోడ్స్ ముందుగానే తెలుసుకోవాలని, అయితే కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ముందుగా తెలుసుకోండి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మీనా పూలు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు అక్కడ మాణిక్యం కనిపించడం జరుగుతుంది. అదేంటి, అతను రోహిణి వాళ్ళ మలేషియా మామయ్య కదా, మరి ఆయన ఇక్కడున్నాడేంటి? లేదు, ఈరోజు ఖచ్చితంగా అతన్ని పట్టుకోవాల్సిందే అని చెప్పి ఇక మీనా అతన్ని వెంటాడి వెంటాడి మొత్తానికి ఛేదిస్తుంది. అయితే అతన్ని పట్టుకుంటుంది. అయితే ఇక ఒక్కసారిగా మాణిక్యం మీనాని చూసి షాక్ అవుతాడు. అదేంటి, మీరు మా రోహిణి వాళ్ళ మామయ్య గారు కదూ అంటే, లేదు లేదండి, ఎవరు మీరు నాకు తెలీదు అంటూ అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్పాలని చూస్తారు అని చెప్పేసి ఇక మీనా అతన్ని పట్టుకొని ఇంటికి లాక్కొని వస్తుంది. అయితే ఇక రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయితే చ, ఇక ఇన్నాళ్ళు దాచిపెట్టిన ప్రతి నిజం బయటపడేలా ఉంది. ఇక ఈ రోజుతో ఈ ఇంటికి నాకు సంబంధం విడిపోయినట్టుంది అని చెప్పి ఇక తను అనుకుంటూ ఉంటుంది. అయితే ఆ తర్వాత మీనా మీనా అంటూ ఉంటే, ఏంటి రోహిణి గొంతులో నుండి మాట రావటం లేదా, అసలు ఈయన ఎవరో నీకు తెలియనట్టుగా అలా నటిస్తున్నావేంటి అంటే, అదేంటి తను రోహిణి వాళ్ళ మామయ్య గారు కదా, మరి నువ్వు ఏంటి మీనా ఏం చేస్తున్నావు, బుద్ధుందా అసలు నీకు, ఆయన మలేషియా నుండి ఇక్కడ వస్తే ఆయనకిచ్చే మర్యాద అదేనా అంటూ ప్రభావతి మీనా మీదికి అంటే చాలా సీరియస్ అవుతూ ఉంటే, అత్తయ్య మీకు విషయం తెలీదు, ఈయన ఇక్కడ మటన్ కొట్టు వ్యక్తి, ఈయన రోహిణి వాళ్ళ మామయ్య కాదు అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి రోహిణి, ఏంటి నువ్వు నిజం చెప్పు అంటే, అది అత్తయ్య లేదు మీనా అబద్ధం చెప్తుంది అంటే, ఏంటి మీరు కూడా నిజం చెప్పాలి అనుకోవట్లేదా చెప్పండి అంటూ మీనా అంటూ ఉంటే ఇక అప్పుడు బాలు మధ్యలో వచ్చేసి, మీనా మనము ఇలా చెప్పు చెప్పు అంటూ మెల్లిగా అడిగితే నిజాలు ఎవరు చెప్తారు, ఒక్కటి తగిలిస్తే తానంతట తానే ఆటోమేటిక్గా నిజం బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది అని చెప్పి బాలు కొట్టబోతూ ఉంటే ఇక మాణిక్యం నిజం చెప్తాను, అయినా వాళ్ళు వాళ్ళే నాతో ఇలా నటించారు, నటించమని చెప్పారు.
ఇక వాళ్ళు నటించమని చెప్పారని చెప్పేసి అసలు విషయాన్ని బయట పెట్టడంతో ఒక్కసారిగా ప్రభావతి గుండె పగిలిపోతుంది. అంటే ఏంటి రోహిణి, అసలు మరి మీ మామయ్య ఎవరు? ఇంతకీ మరి మలేషియాలో ఉన్నది ఎవరు అసలు? అంటే అయినా మీరు ఇంకా నమ్ముతున్నారా అత్తయ్య? అసలు మలేషియా లేదు, ఏం లేదు, అయినా రోహిణి అబద్ధం చెప్పింది, రోహిణికి ఒక కొడుకు కూడా ఉన్నాడు అనేసి ఇక మీనా బయట పెట్టగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. అదేంటి మీనా ఇలా అసలు ఈ విషయాలన్నీ తెలిసి కూడా ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు అన్నట్టుగా ఇక రోహిణి అనుకుంటూ ఉంటే ఇక మీనా అప్పుడు తన నిజాన్ని ఇప్పుడు చెప్పేస్తుంది. నిజానికి నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను రోహిణి, కానీ ఈ విషయాలన్నీ బయట పెడదామనుకున్నాను, కానీ ప్రూఫ్ దొరికే వరకు ఏ నిజం బయట పెట్టకూడదు. ఎందుకంటే ప్రూఫ్ లేనిది అత్తయ్య గారు అసలు నమ్మరు, అలాంటిది ఇంకా మమ్మల్ని అంటే అసలే నమ్మరు, అందుకే అని అనగానే ఇక చాలా కోపంగా ప్రభావతి వెళ్ళి రోహిణి మీద కొట్టబోతూ ఉంటే, రోహిణి చెంప మీద కొట్టబోతూ ఉంటే మనోజ్ ఆగమ అంటూ సీరియస్గా ఆపటం జరుగుతుంది. అసలు కథ ఇప్పుడు మొదలవుతూ మొదలవుతుంది. అసలు మరి రోహిణి రోహిణిని నమ్మిన మనోజ్ మరి అసలు తనని వదిలేస్తాడా? మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది కంప్లీట్ వీడియో మరి కాసేపట్లోనే నీతో మీతో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక ముందు ఇప్పటి వరకు ఎపిసోడ్స్ ఒక విధంగా ఉంటే ముందు ముందు రాబోతున్న ఎపిసోడ్స్ ఊహించని విధంగా ఉండబోతున్నాయి అన్నమాట. అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. అంతేకాదు అసలు నిజానికి ప్రభావతికి పుట్టిన సొంత బిడ్డ కాదు అసలు మనోజ్. ఆ విషయం కూడా మెల్లిగా ప్రభావతికి తెలిసిపోతుంది. మరి అసలు ఈ కథ ఎలా మలుపు తిరిగింది, అలా ఎలా అసలు మనోజ్ తన బిడ్డ కాదు, ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా మీతో షేర్ చేస్తాను. అదర్ లాంగ్వేజ్లో ట్విస్ట్ చూస్తూ ఉంటే సూపర్గా అంటే సూపర్గా ఉండబోతున్నాయి. సో నాతో పాటు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. So please subscribe. Thanks for watching. Bye.